ఓవైపు అమెరికాతో, మరోవైపు తన చిరకాల మిత్రుడు రష్యాతో బంధాన్ని బలంగా నిలుపుకుంటున్న భారత్ ముందు పుతిన్ ప్రభుత్వం ఒక భారీ వ్యూహాత్మక ఎత్తుగడ వేసింది. ఇది కేవలం బంపర్ ఆఫర్ కాదు, భారత వాయుసేన రూపురేఖలే మార్చేసే ఒక సువర్ణ అవకాశం. ఈ డీల్ ఓకే అయితే శత్రు దేశాల గుండెల్లో గుబులు పుట్టడం ఖాయం. ఫ్రాన్స్ నుంచి మనం అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేస్తున్న వేళ రష్యా తన అమ్ముల పొదిలోని రెండు అత్యంత పదునైన అస్త్రాలను భారత్కు అందించడానికి ముందుకొచ్చింది. అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల గురించి మనం ఆలోచించిన తరుణంలో వాటికి దీటైన సమాధానంగా రష్యా ఈ ప్రతిపాదనను తెరపైకి తెచ్చింది. సుఖోయ్ ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఇది మామూలు ఫైటర్ జెట్ కాదు. ఐదో తరం స్టెల్త్ టెక్నాలజీతో శత్రువుల రాడార్ కళ్లకు చిక్కకుండా గాల్లో మాయమయ్యే ఒక దయ్యం. ఆకాశంలో ఆధిపత్యం చెలాయించడంలో దీనికి ఇదే సాటి. చైనా వద్ద ఉన్న జే ట్వంటీకి ఇది సరైన పోటీదారు. సుఖోయ్ ఎస్యు థర్టీ ఫైవ్ గగనతలంలో తిరుగులేని రారాజుగా పేరొందిన, ఒకేసారి గగనతలంలోనూ భూమిపైన ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగల మల్టీ రోల్ సుపీరియారిటీ ఫైటర్. దీని విన్యాసాలకు, పోరాట పటిమకు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది. ఈ ఆఫర్లో అసలైన కిక్ ఏంటంటే రష్యా కేవలం విమానాలను అమ్మి చేతులు దులుపుకోవాలని చూడడం లేదు. రెండు రకాల విమానాలను పూర్తిగా మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా భారతదేశంలోనే తయారు చేసేందుకు రష్యా సంసిద్ధత వ్యక్తం చేసింది. సాంకేతికత బదిలీ అసలు సిసలైన బ్రహ్మాస్త్రం. ఈ విమానాలకు సంబంధించిన పూర్తి టెక్నాలజీని భారత్కు అప్పగించడానికి రష్యా ఒప్పుకుంది. అంటే భవిష్యత్తులో మనమే సొంతంగా ఇటువంటి విమానాలను అభివృద్ధి చేసుకునేందుకు మార్గం సుగమమవుతుంది. సర్వీసింగ్ కూడా మన చేతుల్లోనే. విమానాల సర్వీసింగ్, నిర్వహణ బాధ్యతలను కూడా భారతీయ సంస్థలకే అప్పగించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది మన రక్షణ రంగ పరిశ్రమకు అతిపెద్ద బూస్టప్ అవుతుంది. ప్రస్తుతం మన వాయుసేన వద్ద ఉన్న రెండు వందల ఇరవై సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐ విమానాల అసెంబ్లింగ్, నిర్వహణలో కొన్ని సమస్యలు తలెత్తుతున్న నేపథ్యంలో రష్యా ఈ మెగా ప్రపోజల్తో ముందుకు రావడం గమనార్హం. నూట పద్నాలుగు multi role fighter aircraft tender కోసం ప్రపంచ దేశాలు పోటీ పడుతుండగా రష్యా ఈ డీల్తో అందరికంటే ఒక అడుగు ముందుకేసింది. సుఖోయ్ థర్టీ ఫైవ్ విమానాలను నేరుగా ఈ టెండర్లో భాగంగా అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పింది. ఈ డీల్ ఓకే అయితే భారత వాయుసేన బలం అమాంతం పెరిగిపోతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మన వాయుసేన ఆధునీకరణ జరగడమే కాకుండా ఆత్మ నిర్భర్ భారత్ కల కూడా సాకారమవుతుంది. ఇప్పుడు బంతి పూర్తిగా భారత ప్రభుత్వ కోర్టులో ఉంది. ఈ చారిత్రక ఆఫర్పై ఢిల్లీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.